నమస్తే, welcome to GS media. ఎవరికైనా ఒక సంఘటన జీవితంలో మలుపు తిప్పుతుంది. ఆ సంఘటనను గుణపాఠంగా తీసుకొని జీవితంలో సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటి ఘటనే మహబూబ్నగర్ బోయపల్లి ప్రాంతానికి చెందిన మునిమంద మల్లేష్ గౌడ్కు జరిగింది. సెప్టెంబర్ 17, 2024లో సైకిల్ తీసుకొని వెళ్ళిన మల్లేష్ గౌడ్ అక్టోబర్ 17 మళ్ళీ మహబూబ్నగర్ జిల్లాలోకి అడుగుపెట్టడం జరిగింది. సంవత్సరం పాటు సైకిల్ యాత్ర చేసిన మల్లేష్ గౌడ్ అసలు ఎందుకు సైకిల్ యాత్ర చేయవలసి వచ్చింది, జీవితంలో ఏం నేర్చుకున్నాడు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ముందు మల్లేష్ గౌడ్ ఉన్నాడు. హలో మల్లేష్ గౌడ్, బాగున్నా?
నమస్కారం అన్న. బాగున్నా, మీరన్నా?
బాగున్నా. బోయపల్లి నుంచి సంవత్సరం కింద వెళ్ళిన మల్లేష్ గౌడ్ సైకిల్ తీసుకొని మళ్ళీ సైకిల్ తీసుకొని మళ్ళీ ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో అడుగు పెట్టడం జరిగింది.
అవునన్న, అవునన్న. అవునవునన్న.
ఎందుకు సైకిల్ యాత్ర చేయాల్సి వచ్చింది, ప్రధాన ఉద్దేశం ఏంది నువ్వు?
నాకు సైక్లింగ్ అంటే చాలా ఇష్టం అన్న. ఎప్పటి నుంచో ఇండియా చుట్టాలని నా డ్రీమ్, మొత్తం చూడాలని. అది ఉన్న ఏజ్ ఇప్పుడు నేనున్న ఫిట్ ఉంది, ఇప్పుడు ప్రజెంట్ మంచి ఏజ్ ఉంది. ఇది ఇప్పుడు అయితేనే ఇప్పుడు అవుతుంది, తర్వాత కాదని ఫిక్స్ అయినాయి. అందుకే ఇప్పుడు స్టార్ట్ చేసిన రైడ్. మళ్ళా తర్వాత రేపు అన్నాడు ఏమైతే తెలియదు, అందుకని తొందరగా స్టార్ట్ చేసిన.
కానీ అనుకున్నావా ఎన్ని ఒక సంవత్సరం పాటు వెళ్ళాలి అనేది అనుకున్నావా?
ముందే ప్లాన్ చేసుకున్నా 1 year వరకు ఇంటికి రావద్దని. దాంతో మొత్తం షెడ్యూల్ వేసుకొని కొంచెం డబ్బులు సేవ్ చేసుకొని ఆ డబ్బులు తీసుకుని వెళ్ళా. ఇంకా మా ఊరు వాళ్ళు కూడా చాలా మంది హెల్ప్ చేసారు, ఇంకా బయట వాళ్ళు కూడా చాలా మంది హెల్ప్ చేసారు. దాంతో తిరిగేసిన అనుకున్న డ్రీమ్.
కానీ అమ్మ నాన్నకు చెప్పినా పోతా అని చెప్పినప్పుడు వాళ్ళ నుంచి ఎట్లాంటి రెస్పాండ్ వచ్చింది?
చెప్పిన వాళ్ళైతే ఏమనలేరు, బాగానే వెళ్ళమని చెప్పారు.
వెళ్ళమని చెప్పారా? కానీ ఏదైనా సరే ఇంటి నుంచి పొలం దగ్గరికి వెళ్తే 2 కిలోమీటర్లు సైకిల్ దొక్కి, లేదంటే స్కూల్కి వెళ్ళి సైకిల్ దొక్కి 2-3 కిలోమీటర్లు వెళ్ళొస్తేనే కాళ్ళు గుంజుతాయి.
అవునవును.
అట్లాంటిది సంవత్సరం కాలం పాటు నువ్వు సైక్లింగ్ చేసుకుంటూ మొత్తం కూడా ప్రాంతాలు తిరిగినావు. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలు తిరగడం జరిగింది?
నేను ఇప్పటికీ అయిపోయినాయి 13 రాష్ట్రాలు అయిపోయినాయి. తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఉత్తరాఖండ్, ఒడిస్సా, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, నేపాల్ కంట్రీ, పాండిచేరి, ఢిల్లీ.
ఓకే, ఢిల్లీ. ప్రధానంగా ప్రతిరోజు ఎన్ని కిలోమీటర్లు నువ్వు సైక్లింగ్ చేసిన తర్వాత ఆగిపోయేవాడు?
నేను యావరేజ్గా మంత్లీ 2500 కిలోమీటర్ దొక్కుతా. అంటే ఇంకా రోజు 80, 90, 100, 110 ఈ మధ్యలో. యావరేజ్ అంటే డైలీ 90 కిలోమీటర్స్, 90, 100 ఈ మధ్యలో దొక్కుతా డైలీ.
ఓకే ఓకే. ఇప్పుడు మనము తెలుగు ప్రాంతాలు రెండు ఉన్నాయి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
అవును.
దాటిన తర్వాత చాలా రకాల భాషలు, ప్రాంతాలు ఇవన్నీ దాటుకుంటూ నువ్వు అన్ని ప్రాంతాలు తిరిగినావు.
అవునవును.
తిరిగినప్పుడు అక్కడ నీకు భాష రాదు, తెలుగు అంతో ఇంతో కొద్దిగా హిందీ అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటుంది మనకు.
అవును అవునవును. అవునవును.
కానీ అక్కడ పోయిన తర్వాత నువ్వు వాళ్ళతో మాట్లాడాలన్నా సరే, ఏదన్నా భాష వాళ్ళకి చెప్పాలంటే ఎట్లా ట్రాన్స్లేషన్ చేసేవాడు?
నాకు స్టార్టింగ్లో లాంగ్వేజ్ చాలా ఇబ్బంది అయింది. తర్వాత రోజులు గడిచే కొద్దికి నాకు కూడా కొంచెం హిందీ వచ్చింది. నా అడ్వాంటేజ్ ఏంటంటే నేను ఫస్ట్ ఎంట్రీ కాకమే ఇది మహారాష్ట్ర, గుజరాత్ అటు సైడ్ వెళ్ళా.
ఓకే.
ఇంకా స్టార్టింగ్ నాకు సెకండ్ డేకి వెళ్ళి నాకు హిందీ టచ్ అయింది. ఇంకా డైలీ కొంచెం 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 అట్లే నేర్చుకున్నా హిందీ.
ఓకే.
ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు నాకు హిందీ అయితే ఏం రాదు. చాలా మంది ఇండియా చాలా సేఫ్ కంట్రీ, ఎక్కడ వెళ్ళినా చాలా మంది హెల్ప్ చేస్తారు. అందులో మెయిన్గా అంటే మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చాలా హెల్ప్ చేస్తారు ఎక్కడైనా అని. వాళ్ళ ఇంటికి పిలుచుకోవడం కానీ, ఫుడ్ పెట్టడం కానీ, మనీ పరంగా కానీ, ఏ పరంగా కానీ చాలా హెల్ప్ చేసింది నాకు ఈ మూడు రాష్ట్రాలు, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్.
కానీ నీవు వెళ్ళినప్పుడు మధ్యలో చాలా మంది రిసీవ్ చేసుకోవడం కానీ మాట్లాడడం కానీ అది ఏం అడిగేవారు నిన్ను అక్కడ?
అవును, అంటే వాళ్ళు అంటే నాకు వెనక బోర్డు ఉంటుంది సైకిల్ పైన, మా 12 జ్యోతిర్లింగ చార్ధామని.
ఓకే.
నా లోగో వచ్చేసి save water save tree, pollution గా సొల్యూషన్ నా సైకిల్ యాత్ర. ఈ రోజులలో ప్రతి ఒక్కరు ఎర్లీ మార్నింగ్ 45 minutes cycle చేయాలని నేను బయట ప్రతి ఒక్కరు చెప్తుంటా. ఫస్ట్ హెల్త్, తర్వాత ఇంకేమనని చాలా మందికి మోటో ఇస్తుంటా.
మామూలుగా నేను ఊరలతోనే విన్నా నువ్వు చాలా ఫిట్నెస్గా ఉంటావు, ఫిట్నెస్ సంబంధించిన కూడా ట్రైనింగ్ ఇస్తుంటావు అని. ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తుంటావు?
నేను ప్రతిరోజు గ్రౌండ్కి వెళ్తా. గత 8 సంవత్సరాలకి వెళ్ళి ఇంటికాడ 365 రోజుల్లో నేను 250 రోజులు అయితే పక్క గ్రౌండ్లో ఉంటా.
ఓకే.
డైలీ మార్నింగ్ వెళ్ళి 8:30 వరకు వస్తా.
ఇప్పుడు మన ప్రాంతం కాకుండా కొత్త వాళ్ళు ఏదైనా ప్రాంతంలో వచ్చినప్పుడు ఎవడో కొత్తవాడు వస్తున్నాడు ఏంది అసలు అనుమానం ఉంటుంది. అక్కడ ఎక్కడైనా సరే అన్ని ప్రాంతాలలో వెళ్ళినప్పుడు నువ్వు ఈ పోలీసు వాళ్ళు ఆపడం కానీ, తర్వాత అడగడం కానీ, తర్వాత ఐడెంటిఫికేషన్ చూడడం కానీ ఏమైనా జరిగిందా?
ఎక్కడ లేదు ఇండియాలో. సైకిల్ ఉంది కాబట్టి, దానికి జెండా ఉంది కాబట్టి మాక్సిమం 90% ఎవరు ఆపలేరు. ఇంకా 10% ఆడ ఒకరు ఈడొకరు అంతేగాని 90% పోలీసులు కానీ ప్రతి ఒక్కరు మస్తు హెల్ప్ చేసిండ్రు, చాలా మంది హెల్ప్ చేసిండ్రు.
ఓకే. అంటే ఎప్పుడైనా సరే ఎందుకు వెళ్తున్నావు, ఏంది అసలు ఈ ప్రాంతానికి ఎందుకు? ఇప్పుడు నువ్వు నేపాల్ వెళ్ళినావు, నేపాల్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, అక్కడ ఏమన్నా అడగడం కానీ ప్రశ్న?
అవునవును అవునవును. నేపాల్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఫుల్ అయిపోయింది, అక్కడ వాళ్ళకి హిందీ రాదు.
ఓకే.
ఇంకా జస్ట్ ఇంకేదంతా.
ఎవరన్నా అంటే పక్కల పిలుచుకోవడం కానీ వాళ్ళు అడగడం, తెలుగు అంటే హిందీ వాళ్ళని అడగడం అట్లా ఏమైనా జరిగిందా వాళ్ళు?
లేదు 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 ఏం లేదు ఏం లేదు.
అట్లా ట్రాన్స్లేషన్ ఏం లేదు.
మా అంటే నేపాల్లో లైట్ హిందీ వస్తుంది వాళ్ళకు కూడా.
ప్రతి కార్యక్రమం కూడా నువ్వు ఇన్స్టాగ్రామ్లో అన్ని పెడుతూ మొత్తం కూడా విలేజ్ వాళ్ళు చూసేటట్లుగా, తర్వాత మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, ఎప్పుడైనా సరే మధ్యలో ఎందుకు వచ్చిండ్రా బాబు నేను వెళ్ళిపోతే అయిపోతుంది మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదాం అన్న థాట్ వచ్చింది ఎప్పుడైనా?
అవును అవును. నాకు అట్లా ఏ రోజు రాలేదు, ఎందుకంటే నేను జీవితంలో అంతగానో కష్టాలు చూసిన ఇంటికాడ.
ఓకే. ఆహా.
అవి నా కష్టాలు చిన్న
ఏం కష్టాలు వచ్చినావు? నేను నిజంగా ఊరలతోనే విన్నా, నేను గ్రామస్తులతోనే, ఏంటంటే నువ్వు చాలా నిరుపేద కుటుంబము, అసలు నువ్వు కూడా చాలా సఫర్ అయినావు చేసినా కూడా.
అంటే నేను పడ్డ కష్టాలు ఈ సైకిల్ చిన్నదే నా వందల. నేను చిన్నప్పటి నుంచి ఏమున్నా నా సొంత నేనే సాధించుకున్నా. డబ్బుల పరంగా, బట్టల పరంగా, చెప్పులు కానీ ఏమున్నా నేనే పని చేసుకుని నేనే తెచ్చుకున్నా. దాని ముందర ఈ కష్టం పెద్ద పెద్దగా అనిపించలేదు. ఎందుకంటే
అసలు ఈ సైకిల్ యాత్ర చేయకముందు నీకు ఏం డ్రీమ్ ఉండే, ఏం కావాలన్నా?
నాకు ఆర్మీ అని డ్రీమ్ ఉండే. ఆర్మీ ఎగ్జామ్ పోయింది 2-3 సార్లు. రీసెంట్ కానిస్టేబుల్ ఎగ్జామ్ పోయింది. నేను ఫిజికల్ ట్రైనర్ని, కానిస్టేబుల్ బీఎస్ఎఫ్ ఆర్మీ వాళ్ళ కోచింగ్ ఇస్తా, ఫ్రీ కోచింగ్ అది కూడా మనలో డబ్బులు.
ఓకే.
ఎందుకంటే నేను కూడా మా సార్ తోటి ఫ్రీ కోచింగ్ తీసుకున్నా ఒక 5 ఏళ్ళు.
ఆ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా అయిందా కానిస్టేబుల్ కానీ ఎస్ఐలు కానీ?
రీసెంట్గా 18 మంది కానిస్టేబుల్ అయినారు, ఒక ఎస్ఐ అయ్యిండు.
మా సార్ సూర్యనందన్ ఇప్పుడు ఆయన పెట్టిన నాకు భిక్ష అనుకోలే, ఎందుకంటే ఆరోగ్యపరంగా నేను ఫిట్ ఉన్నానంటే దానికి కారణం అయితే ఆ సారే. రేపు గిట్లా పిలిస్తే మా సార్ వస్తే రావచ్చు ఊరికి. మా సార్ కూడా ఇప్పుడు కూడా రెగ్యులర్ గ్రౌండ్ మెయింటైన్ చేస్తుంటాడు. నేను ఆ సార్ చూసి నేను ఇలా తయారైనా.
ఏం చేస్తాడు సార్ ఇప్పుడు?
ఎక్స్ ఆర్మీ ప్రజెంట్ లోకల్లో జాబ్ చేస్తాడు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్.
సో ఒక సంవత్సరం పాటు పోయిన తర్వాత ఇంటోళ్ళు ఎప్పుడైనా ఫోన్ చేసి ఎందుకు రా అని, ఏం బిడ్డ అని అమ్మ కానీ అన్న కానీ తండ్రి కానీ ఎవరైనా అడిగిందా?
నాకు నాన్న లేడు, నాన్న లేడు.
నాన్న లేడా? ఓకే, అమ్మ ఎప్పుడైనా జ్ఞాపకం చేస్తుండేదా? నువ్వు వీడియో కాల్లో కానీ మాట్లాడుతుండేవాడు?
అంటే మా అమ్మకి చెప్తా, అంటే మా అమ్మకి చాలా మంది చెప్పారు మీ వాడు అంత దూరం పోయాడు చాలా గ్రేట్ అంటే మా అమ్మకి అట్లా చాలా మంది చెప్పారు. మా అమ్మ కూడా చాలా ఖుషి అయిపోయింది అనమాట.
ఊరలో సపోర్ట్ ఎట్లా ఉండే వెళ్ళేటప్పుడు?
చాలా అంటే ఆ రోజు నేను ఎవరు చెప్పలే మా ఊర్లో. నేను సైకిల్ తీసుకుని గుడికాడికి పోయినా అందరు ఎమ్మడే చాలా మంది వచ్చి నేను షాక్ అయిపోయినా. ఆ రోజు నా మీద నాకే నమ్మకం లేకుండే పోతున్నా పోనా అని భయం అయిపోయింది. ఇంకా వీళ్ళ సపోర్ట్ వల్ల నేను అంటే ధైర్యం వచ్చింది అనమాట. నేను తర్వాత ఆపుతుంటే నాకు తెలియదు కానీ ఇంకా మళ్ళా కంప్లీట్ చేసుకోకుండా ఊరుకోతే ఎట్లుంటుందని నాకు టెన్షన్ అయిపోయింది.
కానీ మల్లేష్ గౌడ్ యాత్ర చేద్దాం అనుకున్న థాట్ వచ్చినప్పుడు కనీసం సైకిల్ పైన వెళ్ళడానికి కూడా సైకిల్ తీసుకోవడానికి స్కోప్ అంత లేదు.
లేదు లేదు, సైకిల్ మా అన్న ఇప్పించిండు, మా పెద్దనాయన కొడుకు, మా చిన్న కొడుకుంటాడు చంద్రశేఖర్ అని.
కానీ ఎవరు ఇచ్చారు సైకిల్?
సైకిల్ అంటే 5,000 ఇచ్చిన సైకిల్ 16,000, ఇంకా 11,000 ఇంకా ఇయ్యలేము అన్నకి. రీసెంట్గా ఇంకా మా సొంత మా చిన్న కొడుకు ఆన్లైన్లో ఇప్పించిన సైకిల్ అయితే.
ఓకే, ఇప్పుడు ఆంధ్రలో పోయినప్పుడు కానీ ఇప్పుడు నువ్వు ఫుడ్ కానీ తర్వాత నీ ఆహార పదార్థాలకు సంబంధించి నీవే తీసుకుపోయేటవా లేదా అక్కడ ఎవరైనా ఏర్పాటు చేసేవాళ్ళు ఎవరైనా కలిసినప్పుడు?
లే నేనే తీసుకుంటుంటే మ్యాక్సిమం ఒక 30% హెల్ప్ చేస్తుండ్రు చాలా మంది. చాలా మంది హెల్ప్ చేస్తారు సేఫ్ కంట్రీ ఇండియా.
అంటే ఎట్లా ఎట్లా అడుగుతున్నారు? అంటే భోంచేస్తావని అడుగుతుండ్రా?
అంటే డైరెక్ట్ వాళ్ళే తొలగిపోతున్నారు,
తీసుకుపోయి భోంచేసి పంపించేవారు.
అన్నం పెడుతున్నారు. వీళ్ళైతే నైట్ పడుకోవడం నేను పడుకోకూడదు. నేను 90% బయట పడుకుంటా, ఎవరైనా స్టేజ్ వాళ్ళ ఇంట్లో పడుకోను, బంకులనే పడుకుంటా 90%.
ఓకే, పెట్రోల్ బంకులు చూసుకుంటావు safety కోసం.
పెట్రోల్ పంపుల్లో main safety.
కానీ నైట్ ఎంతవరకు జర్నీ చేస్తావు నువ్వు?
Night daily 6 hours, morning 3 hours, evening 3 hours journey.
Mid night అయితే నువ్వు జర్నీ చేయవు ఎలాంటి, ఎందుకంటే సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుంటాయి కాబట్టి.
చేయండి చేయండి చేయండి. అవును, safety must. Then next
Must next. Okay, వెళ్ళిన క్రమంలో కానీ నీకు నచ్చిన ప్రాంతం కానీ బాగా ఇష్టమైన ప్రాంతం ఉత్తరాఖండ్.
నాకు ఉత్తరాఖండ్.
ఏమి ఏమి చూసినావు?
ఉత్తరాఖండ్లో మనుషులు వేరే ఉంటారు, కల్చర్ వేరే ఉంటుంది, అక్కడ పొల్యూషన్ లేకుంటుంది, మనుషులు చాలా హెల్ప్ చేస్తారు అక్కడ వాళ్ళు.
ఓకే.
లొకేషన్ బాగుంటుంది, ఐస్ మొత్తం అక్కడ చాలా ఎంజాయ్ చేసిన ఉత్తరాఖండ్లో.
ఓకే, ఎక్కడెక్కడ విహారయాత్రలకు సంబంధించి ఈ గుళ్ళు కానీ ఏదైనా దేవాలయాలు కానీ సందర్శించినప్పుడు ఏ ప్రాంతాలు సందర్శించినావు?
మెయిన్గా నా సైకిల్ వచ్చేసి 12 జ్యోతిర్లింగాలు చార్ధాం. ఇండియా మొత్తంలో 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి, 12 జ్యోతిర్లింగాలు వచ్చేసి భీమశంకర్, త్రంబకేశ్వర్, కృష్ణేశ్వర్, సోమనాథ్, నాగేశ్వర్, ఓంకారేశ్వర్, ఉజ్జయిన్, కాశీ, కేదార్నాథ్, బైద్యనాథ్, శ్రీశైలం, రామేశ్వరం వచ్చేసి 12 జ్యోతిర్లింగాస్.
ఓకే.
ఇంకా చార్ధామ్ అని ఇండియా చార్ధామ్ ఉంటుంది, రామేశ్వరము, బద్రీనాథ్, గుజరాత్, పూరి జగన్నాథ్.
ఈ సంవత్సరంలో మొత్తంలో కూడా ఇబ్బంది పడ్డ రోజు అంటే చాలా ఇబ్బంది పడి ఎప్పుడు వాళ్ళు?
నేను ఇబ్బంది ఎప్పుడు వాళ్ళే ఇబ్బంది, నేను అంతకన్నా ఇబ్బందులు చాలా వచ్చినాయి. ఇంకా దాని ముందర చిన్న ఇబ్బంది, ఇది చిన్నది 1% అంతే ఇది.
అచ్చా, ఓకే. ఆ ఇబ్బందుల కింద ఇది చిన్నది చిన్నది. ఓకే. ప్రధానంగా ఏం మెసేజ్ చేయాలనుకున్నావు నువ్వు? అంటే ఈ సంవత్సర కాలంగా నువ్వు సైక్లింగ్లో తిరిగినావు, ప్రాంతాలు చూసినావు, ప్రధానంగా ఏం మెసేజ్తోనా నువ్వు వెళ్ళడం జరిగింది? ఒక మెసేజ్ చెప్పాను, దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావు?
జనాలకు వచ్చి నేను ఇచ్చేది ఒకటే, మన తోటి ఫ్యామిలీ ఉన్నా ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా లేకున్నా ఆరోగ్యం ఒకటి ఉంటే మనతో అన్ని ఉన్నట్లే. ఫస్ట్ హెల్త్, then next ఏదేమైనా.
ఓకే. మొత్తం వరకు ఇంతవరకు సంవత్సరంలో ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేసినావు?
18,000 కిలోమీటర్ ఇంటి వరకు, మా బోయిపల్లి వరకు 18,000 అవుతుంది.
ఓకే.
లాస్ట్ కన్యాకుమారిలో 17,700, అక్కడికి వెళ్ళి మా విలేజ్ 1,300 కిలోమీటర్లు ఉంది. టోటల్ 18,000 కిలోమీటర్స్.
కానీ కొంత ఇన్న జీవితం మీద ఈ జాబ్ రాలేదు ఒకటి, ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో సెట్ అయితలేనని ఒకటి కూడా కొద్దిగా మల్లేష్ గౌడ్ లోపల ఉన్నది. దాని గురించి కూడా కొద్దిగా ప్రశాంతమైన వాతావరణానికి వెళ్ళాలనేది కూడా కొద్దిగా నేను కొద్దిగా గ్రామస్తులతో నిన్న సఫర్ అయ్యిండు బాగా.
అంటే అవునవును.
ఇవన్నీ కూడా కొద్దిగా ప్రశాంతంగా ఇట్లా తిరిగొద్దాం అనే దాని మీద కూడా కొద్దిగా వెళ్ళే థాట్ ఉన్నది అని చెప్పి, అది వాస్తవేనా?
అంటే కొద్దిగా పీస్ కోసం పోయినా అయితే వాస్తవం, హ్యాపీనెస్ కోసం. ఇంకా జీవితంలో చెప్పుకోనికి ఏం లేదు, పని ఇల్లు.
ఎందుకు బయటికి పీస్ కోసము అనిపించింది?
అంటే నేను ఇంటర్ తర్వాత ఇంకా పని చేసిన, ఇంకా బయట ఎక్కడ తిరగలే, ఇంకా పని ఇల్లు పని ఇల్లు. నేను రైస్ మిల్ ఆపరేటర్ని, రెగ్యులర్గా పొద్దుగా లేచి పనికి పోతా, ఇంటికి వస్తా, గ్రౌండ్కి వెళ్తా అంతే. మామూలుగా సండే సండే ఇంటికాడ రెస్ట్.
ఓకే.
ఇంకా జీవితంలో చెప్పుకోనికి ఏం లేదు, జీవితం అయిపోతుంది. ఏమన్నా చేద్దాం మనతో ఉన్న పైసలతోటి. నేను కొన్ని డబ్బులు సంపాదించింది ఒక 5-6 లక్షలు, దాంతో బర్ల చెట్టు పెడదాం అనుకునేటి మిల్క్ డైరీ.
ఓకే.
ఇంకా డైరీ పెట్టడం వల్ల నాకు ఏం వస్తుందో తెలియదు, కానీ
ఎందుకు ఆ ఆలోచన నుంచి మళ్ళీ పక్కకి వెళ్ళినావు మరి?
దానివల్ల నాకేమి యూజ్ అనిపించలేదు. అక్కడే జామ్ అయిపోతా, సేమ్ ఇదే పని. ఆ డైరీ పెడితే మళ్ళీ అక్కడనే ఉంటా. ఇంకా అవే డబ్బులతోటి మనం ఏమైనా చేద్దామని ఇంకా ట్రావెలింగ్ చేద్దాం, జీవితం గుర్తుంటుంది, ఒక మెమరీ ఉంటుందని.
ఓకే.
ఇంకా డబ్బుల తర్వాత సంపాదించుకుంటామని ఆ డబ్బులు తీసుకొని సైకిల్ తీసుకున్నా, ఫోన్ తీసుకున్నా కొత్తది, ఇంకా కెమెరా తీసుకున్నా. అక్కడ నుంచి స్టార్ట్ అయినా ఒక 1,50,000 పెట్టుకుని ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళినా.
ఓకే. మొత్తం అయిపోగొట్టుకున్నావా, ఏమైనా మిగిలిచ్చినావా?
మొత్తం అయిపోయినా కాబట్టి ఇంటికి వచ్చిన లేదు, ఇంటికి రాకుండా ఇప్పట్లా
మామూలుగా ఏమైనా మిగిలిచ్చినావా ఇంటికి వచ్చినా?
అయిపోతున్నా ఇంటికి వచ్చిన లేదు, ఇంటికి రాకుండా ఇప్పట్లా.
ఇప్పుడు ఎవరన్నా మధ్యలో ఇబ్బంది పడ్డప్పుడు కానీ డబ్బులు అయిపోయినప్పుడు హెల్ప్ చేసిరా?
చేసిండ్రు, మా ఊరు వాళ్ళు చేసిండ్రు, బయట చాలా మంది చేసిండ్రు. ఒక అమ్మాయి ఉంటుంది అమెరికాలో, ఆ అమ్మాయి నాకు 3 టైమ్స్ హెల్ప్ చేసింది, 35,000 వరకు చేసింది.
ఓకే. Okay, very good.
ఆ అమ్మాయి ఎవరు నాకు తెలియదు, మా ఊరు కాదు.
కానీ చాలా మంది నీకు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఉన్నారు. నువ్వు పెట్టిన ఇన్స్టాగ్రామ్లో కూడా వేలలో లక్షలలో కూడా యూస్ పోయినాయి.
అవును అవునవును.
అందుట్లో నీకు ఎట్లాంటి మెసేజ్లు వచ్చేవి?
ప్రతి ఒక్కరు నన్ను మోటివేట్ చేస్తుంది చాలా మంది, ఎవరు నన్ను డిస్కరేజ్ చేయకుంటే. ప్రతి కామెంట్ కానీ నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ అయితే లేకుంటే ప్రతి కామెంట్.
కానీ నేను చూసినంత వరకు ఇన్స్టాగ్రామ్లో చాలా నువ్వు బయటికి వెళ్ళినప్పుడు చాలా విలేజ్ వాతావరణంలో మాట్లాడుతావు. అంటే సరదాగా అసలు కంప్లీట్గా నేను ఇక్కడ పలానా దగ్గర ఉన్నారా మామ అని ఊళ్ళోకి మెసేజ్ చేయడం కానీ, కన్యాకుమారి కానీ అక్కడిక్కడ వెళ్ళినప్పుడు అది చాలా ఓపెన్గా విలేజ్ లాంగ్వేజ్ మాట్లాడుతుంది.
అవును. అవునవును.
అది చాలా మందికి ఇన్స్టాగ్రామ్లో కూడా నచ్చింది.
అంటే మన డైలీ. అవును అవునవును.
అది ఎట్లా అనిపించింది ఆ టైంలో?
అంటే నాకు మన లాంగ్వేజ్ కాబట్టి నేను ఏమన్నా నేను చూసింది జనాలు చూపించాలని నా కోరిక. నేను ఏది చూస్తే అది చూపిస్తా నా ఫాలోవర్స్కి.
ఓకే.
చాలా మంది నాకు మస్తు హెల్ప్ చేసింది ఇన్స్టాగ్రామ్ పరంగా అయితే. అంటే దానివల్ల నాకేం రాదు కానీ దానివల్ల నా సర్కిల్ పెరిగింది అనమాట. ఇప్పుడు బయట ఎక్కడైనా గుర్తుపడతారు, ఎక్కడైనా గుర్తుపడతారు. ఇప్పుడు బయట ఇలా చాలా మంది సర్కిల్ పెరిగింది బయట.
ఓకే. ఇప్పుడు బోయపల్లిలో సంవత్సరం కింద వెళ్ళిపోయిన మల్లేష్ గౌడ్ మళ్ళీ బోయపల్లికి వచ్చిండు ఈరోజు.
అవునవును.
మళ్ళీ తర్వాత ఏం చేయబోతున్నాడు బోయపల్లిలో?
నెక్స్ట్ కొంచెం రెస్ట్ ఇస్తా బాడీకి, రెస్ట్ మస్ట్. తర్వాత మళ్ళీ ప్లాన్ చేయాలి రైట్.
ఓకే. నిరంతరం ఫిట్నెస్లోనే ఉంటావు, ఇంకా మళ్ళీ రెస్ట్ ఎందుకు? అంటే ఈ సైక్లింగ్ 1 year చేసినందుకు.
లే నేను ఈ ట్రావెలింగ్లో చికెన్ మటన్ ఏం ముట్టుకోలే, షుగర్ గిట్లా.
ఓకే.
టెంపుల్స్ కాబట్టి అన్ని బంద్ చేసిన. బాడీలో ప్రజెంట్ అయితే మజిల్ మొత్తం లాస్ అయిపోయింది. ప్రజెంట్ బాడీలో బోన్ వెయిట్ ఉంది అంతే.
మళ్ళీ మంచి నాన్ వెజ్ తిని బాడీ ఫిట్నెస్ తెచ్చుకుంటా.
బాడీ మొత్తం మళ్ళీ గెయిన్ చేయాలి కొంచెం.
తర్వాత ఇది అయిన తర్వాత లైఫ్లో ఎట్లా సెటిల్ కావాలనుకుంటున్నా? అంటే నీ థాట్ ఏముంది నెక్స్ట్?
నాకు
ఏదైనా ఒక జాబ్ కొట్టాలనా, లేదంటే కూడా ఏదైనా ఒకటి బిజినెస్లో సెటిల్ కావాలనా, లేదంటే ఒక ఏదైనా చేసుకొని ఒక లైఫ్ సెటిల్ చేసుకోవాలని అట్లా ఏం లేదా?
నాకు అలా ఏం లేనా, వరల్డ్ మొత్తం చుట్టాలేనా డ్రీమ్. వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం సహకరిస్తే ఏదన్నా సాధ్యం.
అచ్చా, సైకిల్ పైన మళ్ళీ వరల్డ్ మొత్తం తిరగాల.
వరల్డ్ చుట్టాలని డ్రీమ్.
ఓహో, అది target. Okay Mallesh Goud, all the best. నీ కంటిన్యూషన్, నీ విజయం పరంపర కొనసాగాలని, అదేవిధంగా నీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు రావాలని కూడా GS MEDIA కోరుకుంటుంది.
Thank you, thank you.
ఇది ఏదైతే బోయపల్లి ప్రాంతానికి చెందిన మల్లేష్ గౌడ్ మొత్తం కూడా సంవత్సరం పాటు సైకిల్ యాత్ర చేసి వచ్చి కూడా ఈరోజు మళ్ళీ బోయపల్లి తిరిగి గ్రామానికి చేరుకోవడం జరిగింది. మొత్తం కూడా గ్రామస్తులు పెద్ద ఎత్తున అతనికి సపోర్ట్ చేసి ఆ సంవత్సర కాలంలో కూడా ఏదైనా సరే ఇబ్బంది అయినప్పుడు కూడా అతనికి సాయం చేయడంతో పాటు ఏదైతే ఇన్స్టాగ్రామ్లో ఆయన కార్యక్రమాలు చూసి కూడా చాలా మంది హెల్ప్ చేయడం జరిగింది.
అవునవును.
ఒకటే డ్రీమ్ ఆయనది, ఏదంటే మొత్తం వరల్డ్ వైజ్గా కూడా మొత్తం తిరిగి సైకిల్ పైన యాత్ర చేయాలని ఒక డ్రీమ్ అయితే ఉంది. చూద్దాం ఆ డ్రీము సక్సెస్ అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.